స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇది ఏంటిదయ్యా అంటే వ్యక్తిగత ప్రార్థన అనండి ఒకసారి. అది మన జీవితంలో ఖచ్చితంగా వ్యక్తిగత ప్రార్థన అవసరము. చెప్తారు ఈ మాట? దేవునికి స్తోత్రం. చాలామంది ఏ ప్రార్థనల మీద ఆధారపడతారో తెలుసా? పాస్టర్ గారి ప్రార్థనల మీదే ఆధారపడతారు. పాస్టర్ గారు ప్రార్థనలు మీకు కావాలి, దైవజనుడి ద్వారా ప్రార్థనలు చేయించుకోవాలి. కానీ మొట్టమొదటిగా మనకి వ్యక్తిగత ప్రార్థన ఉండాలి. దేవునికి స్తోత్రం. ఈ దానియేలు గారి జీవితంలో మనం చూసినట్లయితే వ్యక్తిగత ప్రార్థనకు ఒక మంచి సమయాన్ని ఇచ్చాడంటండి. ఆయన రోజుకొచ్చి మూడు సార్లు ప్రార్థన చేసేవాడంట. ఎన్నిసార్లు? మూడు సార్లు. ఆయన ప్రధానమంత్రి పోస్టులో ఉన్నాడు. దానియేలు గారంటే చిన్న చితక వ్యవహారం కాదు. ముగ్గురు ప్రధానమంత్రులు ఉన్నారంట. ఆ ముగ్గురు ప్రధానమంత్రుల్లో ముఖ్యుడంట దానియేలు. అలాంటి ఉన్నతమైన స్థితిలో ఉండి మూడు సార్లు ప్రార్థన చేసే, రోజుకొచ్చి మూడు సార్లు ప్రార్థన చేసే మంచి లక్షణం కలిగి ఉన్నాడంట. దేవునికి స్తోత్రం. ఆయన ప్రార్థన చేసినప్పుడల్లా మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన చేసే అనుభవం కలిగి ఉన్నాడంట. ఎట్లాగండి? మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన చేసేటటువంటి అనుభవం. మోకాళ్ళ ప్రార్థనా జీవితం అనేది ఒక శక్తివంతమైనటువంటి ప్రార్థనా జీవితం. మీరు మోకాళ్ళు వేయగలిగితే, మోకాళ్ళు వేయగలిగినంతసేపు మోకాళ్ళు వేసి ప్రార్థన చేసుకోవటం మంచిదే, మంచిది. వేయలేం, వయసు పైబడింది, కాళ్ళు సహకరించట్లేదు, చాలా ఇబ్బంది బాబు అని అనుకుంటే పోనీ మామూలుగా అయినా సరే కింద చాప మీద కూర్చుని ప్రార్థన చేసుకోవచ్చు, ఓకేనా? కానీ దానియేలు జీవితంలో మనం చూసినట్లయితే ఆయన మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన చేసేటటువంటి అనుభవం కలిగి ఉన్నాడు. ఆలకించండి, ప్రధానమంత్రి కంటే హైయెస్ట్ స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మోకాళ్ళు వేయటం అంటే చిన్న విషయమా? ఏమండి, ఎక్కడ దాగిందుకు ఒక రాజకీయ నాయకుడే ఉన్నాడు, వచ్చి మోకాళ్ళు వేస్తాడా? వేయడు. ఆయన ముందు అందరూ మోకాళ్ళు వేయాలని చెప్పి కోరుకుంటాడు. ప్రధానమంత్రి గారు మోకాళ్ళు వేసి చేతులు ఎత్తడం చూసారా మీరు ఎప్పుడన్నా? మన మోదీ గారు. కానీ ఆయన దగ్గరికి వెళ్ళి సీఎంలు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, దాసోహం పడిపోవటం, సాష్టాంగ పడిపోవటం మనం చూసాం. కానీ ఆయన గారు మోకాళ్ళు వేయటం చూసామా? కానీ ఈయన అంతకంటే ఉన్నత స్థాయిలో ఉండి దానియేలు గారు దేవుని దగ్గరంట రోజుకొచ్చి ఎన్నిసార్లమ్మా? మూడు సార్లు మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన చేసే మంచి లక్షణం కలిగి ఉన్నాడంట.
దేవునికి స్తోత్రం. ఆ దేశంలో ఒక శాసనాన్ని పుట్టించారంట. ఎందుకో తెలుసా? దానియేలుని లేపేయాలని. దానియేలు గారికి శత్రువులండి, ప్రార్థనా పరుడికి శత్రువులు. ఎందుకు? మంచోడు మంచిగా ఉంటే చూసే చూసి సంతోషపడే కళ్ళు లేవు నేటి దినాల్లో, అవును కదా? మరి దానియేలు గారికి శత్రువులాగా తయారయ్యి కొంతమంది ఈయన్ని లేపేయాలి ఎట్టగైనా అని చెప్పి రాజుగారి దగ్గరికి వెళ్ళి ఒక శాసనాన్ని పుట్టించుకొచ్చారంట. ఏందయ్యా ఆ శాసనం అంటే, నెల రోజులు ప్రార్థన చేయకూడదు. దేశంలో ఉన్న ఏ ఒక్కరు కూడా ఏ దేవుడికైనా సరే ఏ వ్యక్తి కూడా ప్రార్థన చేయకూడదు. ఒకవేళ ప్రార్థన చేస్తే తీసుకెళ్లి సింహాల బోన్లో వేసేయాలి, సింహాల యొక్క వాటి ఆకలికి వారిని వదిలిపెట్టేయాలి అని చెప్పి ఒక శాసనాన్ని పుట్టించారు. రాజు ఉంగరంతో ముద్ర వేసాడంట రాజుగారు. ఆ ఉంగరంతో ముద్ర వేసాడంటే ఇక ఆయన వల్ల కూడా కాదు శాసనాన్ని తిరగేయటం. ఎన్ని రోజులు చేయకుండా ఉండాలి? నెల రోజులు, ముప్పై రోజులు. ఇప్పుడు వాళ్ళందరూ నిఘా పెట్టారు దానియేలు మీద. దానియేలు వెళ్ళి ప్రార్థన చేస్తాడేమో చూద్దాం, చేశాడా తీసుకెళ్ళి గుహలో పడేద్దాం. ఎందుకనంటే దానియేలు బాగా ప్రార్థన చేసుకుంటా ఉంటున్నాడు కాబట్టి దేవుడు దానియేలు అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆశీర్వదిస్తున్నాడంట. ప్రార్థన చేసే వాళ్ళు దేవుడు ఆశీర్వదిస్తాడండి. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. ప్రార్థనా పాడు లేకుండా సినిమా సీరియళ్ళు చూసే వాళ్ళని దేవుడు ఆశీర్వదించడు. ఎందుకోనంటే ఆయన ఆశీర్వాదం వాళ్ళ మీదకి రాకుండా వాళ్ళే అడ్డుపడిపోతున్నారు. అర్థమైందా? ఈ లోక సంబంధమైనటువంటి జీవితాల్లో కొనసాగిపోతూ ఉండి జస్ట్ జస్ట్ ఏదో చర్చికి వెళ్ళి వచ్చేస్తూ ఉండి నేను హాజరైచ్చుకుంటున్నాను బాగానే ఉన్నానంటే దేవుని దీవెన మన మీదకి రాదు. కానీ దానియేలు జీవితం ఎలాంటిదయ్యా అంటే ఆయన ప్రతిరోజు ప్రార్థనను కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు అంచెలంచెలుగా అంచెలంచెల అంచెలంచెలుగా దీవించి ఆ దేశంలో ప్రధానమంత్రి అంత స్థాయికి తీసుకెళ్ళిపోయాడు దేవుడు.